Welcome to SatyaYerraganti's Kitchen. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. రెసిపీ చాలా రుచికరమైన మంచి స్నాక్ రెసిపీ అండి. అదేంటో తెలుసా? boodidagummadikayavadalu. చాలా పాతకాలం వంటండి, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిని ఇలాగా స్నాక్ కింద తినచ్చు, లేదా మీరు అన్నంలో కూడా కలుపుకుని తినచ్చండి. ఈ స్నాక్ని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారా ఇది ఎంత మెత్తగా వచ్చిందో, ఎంత బాగా ఉందో. లోపల బూడిద గుమ్మడికాయ ముక్క కూడా ఉడికి ఎంత బాగుందో చూడండి. ఇదిగో ఎంత బాగుందో. మీరందరూ దీన్ని తప్పకుండా చేసుకోండి, తినండి. నాకు మీ కామెంట్స్ పెట్టండి ఎలాగుందో. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ముందుగా 1 కేజీ బూడిద గుమ్మడికాయ ముక్కలు తీసుకోవాలండి. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఇమ్మీడియట్ నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ Salt వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగా ఒక బట్ట తీసుకోవాలండి. దానిలో ఈ ముక్కలు వేసుకోవాలి. ఇలాగా మూట కింద కట్టాలి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలండి. దానిలో ఇలాగా ఒక కోలండర్ పెట్టుకోవాలి. పెట్టుకుని మూటని ఇలా తిరిగేసుకోవాలి. ఇలా ఉన్నదాన్ని ఇలా తిరిగేసుకోవాలి. తిరిగేసుకుని దీనిలో ఇలా సెట్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఏదైనా బరువు పెట్టాలండి. నేను ఒక పెద్ద గిన్నెలో వాటర్ పట్టుకున్నాను. ఆ వాటర్ని పెడుతున్నాను బరువు కింద. ఇది ఇలాగా ఓవర్ నైట్ వదిలేయాలండి, ఒక 8 to 12 hours. అప్పుడేమవుతుందంటే ఈ గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కిందకి దిగిపోతుంది, కింద ప్లేట్లోకి దిగిపోతుందండి. ఇప్పుడు ఒక 1.5 కప్స్ మినపప్పు తీసుకోవాలండి. ఇది 300 గ్రామ్స్. దీన్ని వాటర్లో నానబెట్టుకోవాలి. ఒక 6 to 8 hours నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పు నాని 8 గంటలు అయిందండి. దీన్ని వెట్ గ్రైండర్లో గట్టిగా గారెల పిండి రుబ్బుకున్నట్టుగా రుబ్బుకోవాలండి. బ్లెండర్స్లో కూడా దీన్ని గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పిండి రుబ్బేసుకున్నానండి. పిండి కన్సిస్టెన్సీ చూసారా ఎంత గట్టిగా రుబ్బుకున్నానో. గట్టిగా ఉండాలి కానీ మెత్తగా ఉండాలి. పిండిని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి కావాల్సినంత నూనె పెట్టుకుని వేడి చేసుకోవాలండి. నూనె కాగే లోపల మనం వడలు వేసుకోవడానికి పిండి రెడీ చేసుకుందామండి. ఒక 25 గ్రామ్స్ అల్లము, ఒక 25 గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. వీటిని కోయర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూను Salt వేసుకుంటున్నానండి. ఒక 15 to 20 కరివేపాకులు చిన్నగా ఇలాగా తుంపి వేసుకుంటున్నాను.
1 టీ స్పూను పసుపు వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో గ్రైండ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముద్ద వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు మూట ఉంది కదండి, అది విప్పుకుని ఈ గుమ్మడికాయ ముక్కలు తీసుకోవాలి. చూసారా ఎలాగ అయిపోయాయో, వాటర్ అంతా పోయి. సో వీటిని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూను ఇంగు వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ ఇవి ఎంత వాటర్ తీసేసినా కొద్దిగా వాటర్ ఉంటుంది వీటిలో, అందుకని పిండి గట్టిగా ఉండకపోతే పలచబడిపోతుందండి. అందుకని మీరు రుబ్బుకునేటప్పుడు ఈ మినప్పిండి మాత్రం బాగా గట్టిగా రుబ్బుకోండి.
ఇదే పిండిని మీరు చిన్న చిన్న పోర్షన్స్ కింద తీసుకుని ప్యాటీస్ లాగా చేసుకుని ఎండలో ఆరబెట్టుకుంటే కనుక మీకు గుమ్మడి వడియాలు రెడీ అయిపోతాయండి.
ఇప్పుడు నూనె కాగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా చేతికి వాటర్ రాసుకోవాలండి. రాసుకుని ఈ పిండిలోంచి కొంచెం చిన్న ముద్ద తీసుకుని ఇలాగా ప్యాటీలాగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుని ఈ నూనెలో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలాగా బ్యాచ్ వైజ్గా ఈ మొత్తం పిండి అంతా వేయించుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకున్న వలన ఏమవుతుందంటే ఇవి బాగా ఉడుకుతాయండి. లోపల గుమ్మడికాయ ముక్క బాగా ఉడుకుతుంది. అందుకని మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా టర్న్ చేసుకోవాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓకే అండి, ఇవి వేగిపోయాయి. వీటిని తీసేసుకుని మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకోవచ్చు. వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నానండి. ఎంతో రుచికరమైన boodidagummadikayavadalu రెడీ అయిపోయాయండి. Thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి.